అందరికీ నమస్కారం. ఒక మంచి కథ చదివానండి. కొన్ని చదవంగానే హార్ట్ టచ్ అవుతాయి, మనసుకి తగిలేస్తాయి. అలాంటిదే ఈ కథ. అందుకే మీ అందరితో పంచుకోవాలని వచ్చేసాను. ఏంటంటే, ఒక ఆయన ఒక ఆవిడ, ఏదో ఎల్లయ్య పుల్లమ్మ అనుకుందాం. ఎందుకంటే వాళ్ళిద్దరూ బాగా అన్ఎడ్యుకేటెడ్, అలాగే కూలీ నాలి చేసుకునే వాళ్ళు అనమాట. ఆయన కట్టుబొట్టు ఎలా ఉందంటే, ఆవిడ కట్టుబొట్టు ఎలా ఉందంటే, ఇలా మోకాళ్ళ దాకా చీర కట్టుకుని ఉంటారు కదా జనాలు ఊర్లల్లో, అలాగే ఆయన కూడా బాగా ఎగేసిన పంచి మాసిన బట్టలతో ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఒక ఊరు వెళ్దామని అనుకుంటున్నారనమాట. ఏదో ఒక ఊరు. బస్సు ఎక్కారు. బస్సు ఎక్కగానే కండక్టర్ని అతను అడుగుతున్నాడు, బాబు ఆ ఊరికి పలానా ఊరు అనుకుందాం, ఏదో రామాపురం అనుకుందాం, రామాపురం ఊరికి టికెట్ ఇవ్వండి ఎంత అని అడిగాడు. అడిగితే ఆ కండక్టర్ చెప్పాడు 5 రూపాయలు అని చెప్పాడు. చెప్పంగానే ఆయన